నమస్తే, నా పేరు సురేంద్రనాథ్, సేవ్ ఆర్గనైజేషన్, భాగ్యనగరం. మా ఆఫీస్కి తరచుగా కొందరు విత్తనాల కోసం, వ్యవసాయం సమాచారం కోసం, ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల కోసం వచ్చి కొన్ని సందేహాలను అడుగుతూ ఉంటారు. అట్లా మాకు వచ్చిన ప్రశ్నల్లో నుంచి కొన్ని నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు నగరంలో అందరికీ ఆర్గానిక్ కూరగాయలు దొరకవు కదా, లేదా రసాయన రహితమైన కూరగాయలు దొరకవు కదా, మేమేం చేయాలి? ఒకవేళ దొరుకుతున్నా అవి మేము పండించుకోలేము లేదా కొనలేము, అటువంటప్పుడు మేమేం చేయాలి అని అడుగుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఒక విధానాన్ని నేను వివరిస్తాను. మనకు పూర్వము వ్యవసాయ ఆధారంగా బతుకున్నప్పుడు చాలా సందర్భాల్లో మన పొలం గట్ల మీద, మన ఇంటి దగ్గర ఉన్న పెరట్లో ఉన్న కూరగాయలను ఎక్కువగా వినిమయం చేస్తూ ఉండేవాళ్ళం. అయితే రాను రాను మోనోకల్చర్ అలవాట్ల వల్ల ఈ కూరగాయల లభ్యత అనేది తగ్గుతూ వచ్చింది. పూర్వము గ్రామాల నుంచి పట్టణాలకి, నగరాలకి కూరగాయలు వచ్చాయి. ఇప్పుడు చాలా విచిత్రంగా పట్టణాల నుంచి గ్రామాలకి కూరగాయలు వస్తున్నాయి. అంటే పట్టణాల దగ్గరగా ఉండే కొన్ని తోటలు, పొలాల్లో కావచ్చు, లేదా గ్రీన్ హౌస్ అలాంటివి పెట్టి కూరగాయలు పండించి అవే వస్తున్నాయి. ఈ విధానం మన దేశ విధానానికి కరెక్ట్ కాదు. మనం ఉన్న దాంట్లో ఇంటి దగ్గర పండించుకునే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా గ్రామాలు, చిన్న పట్టణాల్లో అయితే పెరటి తోటలు ఉంటాయి ఖచ్చితంగా అందరికీ. అక్కడ స్థలం సమస్య కాదు కాబట్టి అందరికీ పెరటి తోటలు ఉంటాయి. అటువంటి చోట్ల చక్కగా కొన్ని ఆకుకూరలు, కూరగాయలు లాంటివి పండించుకోవచ్చు. పండ్ల విషయానికి వస్తే బొప్పాయి, అరటి, జామ ఈ మూడు సులువుగా పండుతాయి. బొప్పాయి అయితే ఒక సంవత్సరం లోపునే పంట వస్తుంది, అరటి కూడా అంతే, జామ అయితే మూడు సంవత్సరాలకు వస్తుంది. ఈ మూడు ఉన్నా సరిపోతుంది పంట వరకు. సో ఇవి కొంత ప్రయాసలో అంటే ఒక ఐదు వందల గజాల స్థలంలో కూడా చక్కగా ఇది చేసుకోవచ్చు, చిన్న చిన్న పట్టణాలు కానీ గ్రామాలు కానీ. నగరాలకు ఏం చేయాలి? నగరాల్లో ఏం చేయాలంటే అండి, ఇప్పుడు కొందరు రైతులు పండిస్తూ ఉంటారు కదా, వారి దగ్గరికి పోయి ఒక కమ్యూనిటీగా మనం, ఒక కాలనీ వాళ్ళు కావచ్చు, ఒక అపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా ఒక రైతుని, ఒకటి కాదు పండ్ల కోసం, కూరగాయల కోసం, ఆకుకూరల కోసం కూడా ఒక ముగ్గురు నలుగురు రైతుల దగ్గరకైనా వాళ్ళు వెళ్ళాలి. ఏదో అడుగుతాం, ఫోన్లు చేసి అడుగుతాం, అలా కాకుండా ఒక చర్చ చేసుకొని పొలాల దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడి వారికి ఒక భరోసాగా ఇచ్చి మేము కొంటామని అలా చేస్తే స్పందన చక్కగా ఉంటుంది. మేము అలా చేసి చూసాం కొందరితో వెళ్ళి, ఖచ్చితంగా అలాంటి చోట్ల ఫలితాలు బాగున్నాయి.
కనుక ఈ విధంగా వెళ్ళి వారిని ఎంకరేజ్ చేసి వారు పండించిన దాన్ని మేము కొనుక్కుంటాం అని ఒక ప్రయత్నం చేయాలి. అలాగే నగరాలలో పార్కుల దగ్గర మార్నింగ్ వాక్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కొంత అవేర్నెస్ ఉంటుంది. అలాంటి చోట్ల రైతులను పెట్టుకోవడానికి ఎంకరేజ్ చేయాలి. అలాగే కాలనీస్, కమ్యూనిటీ అలాంటి చోట్ల ఉన్న చోట్ల వీరు ఈ వారంలో ఒకటి రెండు సార్లు వాటిని అమ్ముకునే పరిస్థితి కల్పించాలి. ఈ విధంగా లభ్యతని పెంచుకోవాలి, కూరగాయల లభ్యతని. ఇది ఒక విషయం. అయితే కొందరికి ఉంటుంది రసాయన రహిత ఆహారం తీసుకోవాలి మేము, అన్నిసార్లు మాకు కూరగాయలు దొరకవు అని అంటూ ఉంటారు. ఎప్పుడైతే అన్నిసార్లు కూరగాయలు దొరకవో మనం ఖచ్చితంగా అదే కూరగాయ కావాలని ఎదురు చూడకూడదు. పూర్వం మన ఇళ్లలో ఇంట్లో కొట్టిన కొబ్బరికాయతో కూడా ఏదైనా కూర వండేవాళ్ళు. అలా కొబ్బరికాయలు అయితే ఎప్పుడూ దొరుకుతాయి మనకి. సో కొబ్బరికాయతో మనం కందిపప్పుని పొడిగా వండుకొని కలుపుకొని తినవచ్చు, పెసరపప్పుని కలిపి తినవచ్చు. అలాగే అరటి కాయలు ఉంటాయి, కూర అరటికాయలు, ఆ వాటితో కూడా కూర వండుకోవచ్చు. గుమ్మడికాయలు దొరుకుతాయి, సొరకాయలు దొరుకుతాయి. ఇవన్నీ రసాయన రహితంగా పండించేవే చాలా వరకు. కనీసం వాటితో కూడా కొన్నిసార్లు వంట వండుకోవడం ద్వారా ఈ రసాయన రహితంగా ఉన్న ఆహారాన్ని తీసుకోవడం తగ్గించుకోవచ్చు, రసాయన రహిత ఆహారం తీసుకోవచ్చు. అయితే రసాయన రహిత ఆహారం తినడము ఒక విషయము, ఈ రాత్రిపూట ఆహారం లేటుగా తినడం అనేది ఒక సమస్య. రాత్రిపూట లేటుగా రసాయన రహిత ఆహారం తిన్నప్పటికీ సరైన వ్యాయామం లేక అలా చేసేవారు దాన్ని విషంగా మార్చుకుంటున్నారు. అంటే ఆ పదార్థం కూడా వారి శరీరంలో విషంగా మారుతుంది. కాబట్టి రాత్రి చేసే డిన్నర్ కూడా త్వరగా చేయడం వల్లే ఫలితాలు బాగుంటాయి. ఈ విధంగా డైలీ లైఫ్లో తీసుకునే ఆహారం పొద్దున్న ఎనిమిది గంటలకు మొదలైతే సాయంత్రం ఎనిమిది లోపు అన్నట్టుగా ఏదైనా ఒక నియమం ఎట్లా ఎవరి పరిస్థితికి తగ్గట్టుగా వాళ్ళు పెట్టుకొని ఆ లోపుగా చేయడం వల్ల కూడా శరీరంలో తయారయ్యే విషయాలని మనం తగ్గించుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.